Audio Jungle.
నూక్కోకండి మీరు, ఒక 5 నిమిషాలు అయితే అయిపోతుంది అన్న. బస్సుల తర్వాత.
నువ్వు రా కాకా.
లోపలికి.
అన్న పెట్టే నోట్ల, పాపం తెరిచిండు.
2 నిమిషాలు అన్న, నూక్కోవద్దు. అందరికి వస్తాయి మీద.
నేను కూడా ఇప్పుడు చికెన్ మరి తిని మీకు చూపిస్తాను కాబట్టి మరి దయచేసి ఇలాంటి పుకార్లు చేసి వాళ్ళ బతుకులతోని షాప్ ఓనర్ల చెలగాటం ఆడొద్దని చెప్తూ, మరి చుట్టుపక్కల అందరూ కూడా, మీరందరూ కూడా మీకు వద్దా చికెన్, మీరందరూ కూడా రండి. అందరు కూడా ఈ రోజు ఉచితంగా కాదు, ఈ రోజు చికెన్ తిని తర్వాత ఏమి జరగ నిరూపించుకోవడానికి ఈ యొక్క అవగాహన ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని చెప్పి అందరు కోరుతూ, ఇక్కడ వచ్చిన అందరు కూడా చికెన్ అసోసియేషన్, చికెన్ సెంటర్ అందరు అసోసియేషన్ సభ్యులందరూ కూడా, మా కృష్ణారావు కానీ, బాలరాజ్, వేణుగౌడ్ కానీ, కాదర్ భాయ్, మా కాదర్ భాయ్, అదేవిధంగా హైలైట్ యాదవ్, పేరు పేరున కృష్ణగౌడ్, అందరికీ కూడా ఎవరేమనుకో పేరు పేరున అందరు కూడా నేను ధన్యవాదాలు చెప్తూ, ఈ యొక్క అవగాహన మన చంపాపేట డివిజనే కాదు, మరి మారుమూల ప్రాంతం హైదరాబాద్ మొత్తం కూడా మరి మీడియా ద్వారా, ఈ మీడియా ద్వారా హైదరాబాద్ మొత్తం మరి అందరు కూడా తెలియాల్సిన అవసరం మీడియాకు ఉంది. గతంలో కొన్ని మీడియాలలో కొంతమంది మాత్రమే తప్పు ప్రకటన చనిపోతారని చెప్పి, ఇప్పుడు చనిపోరని చెప్పి మేము ఇక్కడ ఘంటాముఖంగా చెప్తున్నాం. కాబట్టి మరి ఇక ఈ యొక్క మీడియా వారికి కూడా అందరు కూడా ధన్యవాదాలు చెప్తూ, మరి ఈ యొక్క షాప్ వాళ్ళని కూడా అందరినీ బతికించవలసిన అవసరం, ఈ షాప్ ఓనర్లను బతుకు మొత్తం కూడా మీ మీడియా వాళ్ళ చేతిలో అని చెప్తూ, మీడియా వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తూ ముగించుకుంటాను.
మరి ఈరోజు బర్డ్ ఫ్లూ అనేది ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది, ఇంకా తెలంగాణ వరకు ఎటువంటి రాలేదు. మరి బర్డ్ ఫ్లూ అనేది ఇది తినొద్దు అనేది వైద్య ఆరోగ్య శాఖ డిక్లేర్ చేస్తుంది కాబట్టి దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ప్రజలంతా నిశ్చలంగా నిర్భయంగా చికెన్ని ఆస్వాదించవచ్చు. మరి లక్షలాది మంది దీని మీద ఆధారపడి బతుకుతున్నారు కాబట్టి చికెన్ అనేది శరీరంలో ప్రోటీన్తో కూడుకుంది. మటన్ కంటే చికెన్ అనేది డైజెషన్ అనేది కూడా అరుగుదలలో ఈజీగా అరిగేది, ప్రోటీన్ ఎక్కువ ఉండేది చికెన్ అని కార్యక్రమం కింద తెలియజేస్తూ, మరి వీరికి ఉపాధి కోల్పోకుండా ప్రజలంతా ఆలోచన చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఎక్కడ కూడా వైద్య ఆరోగ్య శాఖ ఏదైనా రోగం వచ్చినప్పుడు మరి డిక్లేర్ చేస్తుంది కాబట్టి ఇప్పటి వరకు వైద్య ఆరోగ్య శాఖ డిక్లేర్ చేయలేదు కాబట్టి దాన్ని నిర్భయంగా తినొచ్చు. అయినా కూడా మాంసం అనేది 70 సెంటీమీటర్లు దాటితే దాంట్లో ఉన్నటువంటి క్రిమికీటకాలని మరణిస్తాయి. ఈరోజు మనం వండే దాంట్లో 100 డిగ్రీలలో మనం వంట వండుతాం కాబట్టి ఎటువంటి డిసిషన్ అందులో డిసీజ్ ఉండదు, ఎటువంటి బర్డ్ ఫ్లూ ఉండదు కాబట్టి నిర్భయంగా దీన్ని తినొచ్చు. మరి వీళ్ళు ఉపాధి కోల్పోకుండా మనమంతా సహకరించవలసిందిగా మరి తెలియజేస్తూ ఇది పత్రికల అదేవిధంగా మీడియా సభ్యులంతా తప్పకుండా రాయండి ఈ కార్యక్రమాన్ని. మరి వారికి దాదాపుగా ఈ చుట్టుపక్కల ఇప్పుడే చెప్పినట్టుగా 70 షాపులు ఉన్నాయి. 70 షాపులు ఇద్దరు ముగ్గురు వర్కర్లు పెట్టుకున్నా కూడా 400-500 మంది జీవనోపాధి కోల్పోతారు. కాబట్టి ఎవరు కూడా అపోహలు నమ్మొద్దు. ఒక రాజకీయంగా మేము మరి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతాము. ఇక్కడ మరి సోదరుడు ఎక్స్ కార్పొరేటర్ రమణారెడ్డి కూడా ఉన్నారు, మిగతా సభ్యులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. మరి కాబట్టి మేము కూడా భుజించిన తర్వాతనే మీరే భుజించండి. రేపటి నుంచి నిర్భయంగా చికెన్ తినండి. ఈ స్లోగన్స్ ఇస్తున్నా మీ అందరికీ, దయచేసి దీన్ని పాటించవలసిందిగా కోరుతున్నాను. చంపాపేట్ కర్మన్ఘాట్ చికెన్ సేలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చంపాపేటలో చికెన్ మేళా అనేది జరపడం జరుగుతుంది. నా పేరు మిద్దెల జితేందర్, నేను తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర అధ్యక్షుడిని. చికెన్ అనేది ఒక ప్రోటీన్తో కూడుకున్నటువంటి పదార్థము. దీన్ని భుజించే మరి శరీరంలో అనేక రకాలుగా శక్తిని వస్తుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో ఆంధ్ర రాష్ట్రంలో బ్లడ్ ఫ్లూ రావడము, దానికి అనుగుణంగా తెలంగాణలో మరి అది వస్తుంది అన్నట్టుగా అపోహలు వెలువడడం, ప్రచారం జరగడం అనేది అసత్యం. అది ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్ శరీరంలో. చికెన్ అనేది నిర్భయంగా భుజించవచ్చు. ఇప్పుడు మేము భుజించే ఈ రకంగా మాట్లాడుతున్నాం కాబట్టి మరి వ్యాధి అనేది నిర్ధారించేది వైద్య ఆరోగ్య శాఖ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేస్తుంది ఇది అఫీషియల్గా ఏదైనా రోగం వచ్చినప్పుడు, ఏదైనా ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చినప్పుడు. కాబట్టి ఎవరి అపోహలు నమ్మకుండా చికెన్ని నిర్భయంగా భుజించవచ్చు, ఆరోగ్యానికి మంచిది. చికెన్ తినండి, గుడ్లు కూడా తినండి. మరి చంపాపేట్ కర్మన్ఘాట్ పరిధిలో దాదాపుగా 70 మంది అంటే ఒక 200-300 మంది వీళ్ళ అసోసియేషన్ పరంగా షాపులు నిర్వహిస్తూ సొంత పెట్టుబడితో, ప్రభుత్వం మీద ఆధారపడకుండా సొంత పెట్టుబడితో వారు మరి చికెన్ సెంటర్లని ప్రారంభించి ప్రజలందరికీ మరి సర్వీసులు అందిస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాము. అదేవిధంగా వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలపై ఉంది. ఎందుకంటే చాలా కాలం నుంచి ఇక్కడ సర్వీసెస్ ఇస్తున్నారు కాబట్టి ఈ అపోహల వల్ల నమ్మి చికెన్ తినకుండా ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఆదివారం రోజు వస్తుంది కాబట్టి రేపు శనివారం ఆదివారం రోజులలో నేనైతే నిర్భయంగా రోజు తింటూనే ఉన్నాను, ఇబ్బంది ఏం లేదు. మా ఇంట్లో చికెన్ అవుతూ ఉంటుంటుంది. కాబట్టి ఎవరు కూడా అపోహలు నమ్మకుండా వ్యాధి అనేది గవర్నమెంటే డిక్లేర్ చేస్తుంది కాబట్టి మనం దాన్ని నమ్మకూడదు. ఎటువంటి వాట్సాప్ సంబంధించినటువంటి మెసేజ్లు కూడా మీరు నమ్మకండి దయచేసి.
గుడ్లు, చికెన్ తినండి, ఆరోగ్యవంతులు కాండి. దయచేసి మీరందరూ ఈ విషయాన్ని గమనించి వీరి ఉన్నటువంటి సోదరులందరికీ పెద్ద ఎత్తున ఇక్కడ చికెన్ సెంటర్ల వాళ్ళందరికీ మరి వాళ్ళందరికీ మనం సహకరించాల్సిన గురుతరమైన బాధ్యత ఉంది ప్రజలందరిపై అని తెలియజేస్తూ మరొకసారి వాళ్ళందరినీ ఇప్పుడు ఇది అవేర్నెస్ సదస్సు తీసుకొచ్చినందుకు వాళ్ళ అసోసియేషన్కు అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు చిన్న చికెన్, గుడ్లు తినవలసిందిగా కోరుతున్నాను.
చంపాపేట్ మరియు కర్మంఘాట్ డివిజన్ల చికెన్ అసోసియేషన్ సభ్యులంతా కూడా ఈ యొక్క అవగాహన ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మరి చికెన్ తింటే మరి రోగాలు వస్తాయని చెప్పి పుకార్ల వల్ల అనేక ఇవాళ హైదరాబాద్ మహానగరమే కాదు, మారుమూల గ్రామాలలో కూడా కొన్ని పుకార్లు పుట్టి కొన్ని మీడియా ద్వారా కానీ కొంతమంది ద్వారా, అంటే కొన్ని ఒక కోడి 45 రోజులు మాత్రమే దాని జీవితం కాబట్టి జితేందర్ గారు చెప్పినప్పుడు 70% అది వేడి అయినప్పుడు ఎండాకాలం అసలు రానే రాదు, చలికాలం ఉంది కాబట్టి ఏదో ఒకటి రెండు వచ్చినంత మాత్రంలో అది ఏదో దాన్ని తప్పుడు ప్రకటించి ఎంతోమంది అలా లక్షల రూపాయలు లక్షల రూపాయలు అప్పులు చేసి మరి అలా హైదరాబాద్ మహానగరంలో పాపం దుకాణాలు మూసుకొని కిరాయిలు కట్టలేని పరిస్థితులు. కాబట్టి దయచేసి ఇలాంటి పుకార్లు పుట్టకుండా ఈ యొక్క మీడియాకు ఒకటే నేను ఒక దయచేసి మీడియా వాళ్ళు కూడా వాళ్ళ బతుకులంతా మీడియా వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి మరి ఈ మీడియా ద్వారా చికెన్ తింటే బీమారీలు రావు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి నిర్ణయం తీసుకుంటుంది కాబట్టి ఇప్పుడైతే లేదు. మేము కూడా ఇప్పుడు చికెన్ మేము ముంగటనే మీడియా ద్వారా తినడం జరిగింది. చికెన్ తినడం వల్ల ఆరోగ్యం, క్యాన్సర్ పేషెంట్లు కూడా డాక్టర్లు కూడా పెద్ద పెద్ద రీసెర్చ్లో కూడా చికెన్ తింటే క్యాన్సర్ మనిషి క్యాన్సర్ పేషెంట్ కూడా చికెన్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మరి వీళ్ళంతా బతుకు భవిష్యత్ మీడియా చేతిలో ఉంది కాబట్టి ఇది ప్రజలకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీడియా తీసుకెళ్ళి ఈ చికెన్ ఒక యూనియన్ షాప్లలో వాళ్ళ కుటుంబాలు ఉంటాయి, షాప్లకు వాళ్ళు చికెన్ సెంటర్ పెట్టుకున్నారంటే లక్షల రూపాయలు అప్పులు తెచ్చిపెట్టి ఈ రోజు ఇంట్లో కాడ కూర్చున్న పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి తప్పుడు ప్రకటన లేకుండా చికెన్ అందరూ స్వేచ్ఛగా తినొచ్చు, ఎలాంటి బీమారీలు రావు. ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మా చికెన్ సెంటర్ సోదరులకు కూడా వాళ్ళ కుటుంబాలు కానీ అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి కోరుతూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు చెప్తూ ముగించుకుంటాం.
ప్రోగ్రాం జరగడం జరిగింది. వెంకప్ చికెన్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది. చికెను అందరూ స్వచ్ఛంగా తిని అందరూ బాగా చికెన్ తినాలని, చికెన్ వల్ల ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఎక్కడనో జరిగిన ప్రోగ్రాంకు మన అంతా మీడియా అంతా చేసి హల్చల్ చేసి అంత ఆగం చేసి ఏది కాలేదు. మీరు స్వచ్ఛంగా చికెన్ తినండి, ఏం కాదు. చికెన్ తింటే ఆరోగ్యంగా ఉంటారు, ఏ ప్రాబ్లం లేదు. మేము రోజు తింటాం, మా పిల్లలతో సహా తినిపిస్తున్నాం. ఇంట్లో రోజు తింటూనే ఉన్నాం, ఏ ప్రాబ్లం లేదు చికెన్ ద్వారా.
ఒక 2 నిమిషాలు మా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు, తర్వాత కార్పొరేటర్ గారు.
చికెన్ తింటే రోగాలు వస్తున్నాయని ఒక రూమర్స్ వస్తున్నాయి. దాని మీద వెల్కామ్ కంపెనీ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఆర్వీఆర్ చికెన్ సెంటర్ దగ్గర ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. చికెన్ తింటే ఎటువంటి రోగాలు లేవు. మన తెలంగాణలో ఎటువంటి బర్డ్ ఫ్లూ ఏం లేదు. కానీ ఒక పబ్లిక్ అపోహలో ఉన్నారు. దాన్ని తొలగించడానికి ఈరోజు చికెన్ మేళ ఏర్పాటు చేయడం జరిగింది. చికెన్ తినండి, ఇమ్యూనిటీ పవర్ పెంచుకోండి. చికెన్, ఎగ్ తినండి, ఇమ్యూనిటీ పవర్ పెంచుకోండి. దయచేసి రూమర్స్ ఎవరు నమ్మొద్దు.
క్లియర్ అయిపోతుంది. రోడ్ల మీద బండ్లు ఆపొద్దన్న ప్లీజ్, బస్సులు వస్తున్నాయి, రోడ్ చిన్న ఉంది. ఏం కాదు.